హాయ్ అండి, welcome back to our channel. ఇప్పుడు మనం నెల్లూరు జిల్లాలోని బుచ్చిరెడ్డిపాళెంలో రిజర్వాయర్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ చాలా బాగా వనభోజనాలు జరుగుతున్నాయి. ఇది కార్తీక మాసం కదా, వనభోజనాలు అయితే చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. వనభోజనాలు అంటే ఏంటో తెలుసా మీకు? ఈ కార్తీక మాసంలో అందరూ కలిసి వాళ్ళ చేతులతో వాళ్ళే, ఎవరికి వాళ్ళే వంట చేసి, ఎవరికి తగ్గవి
స్వీట్ బయట తింటా లేదా? మేము మా మామ చేస్తా చేస్తా ఉంటే వీడియో దిగిపోతే ఎట్లాగా?
వాళ్ళు వంట చేసుకుని అక్కడ చెట్ల కింద కూర్చొని చెట్లను కూడా పూజిస్తారండి.
మా మామ పని చేస్తుంటే
ఉసిరిక చెట్టు అన్నీ చాలా ఉంటాయి. అంటే ప్రకృతిని మనం గౌరవించాలి, ప్రకృతిలోని చెట్లను మనం పూజించాలి అనే ఉద్దేశం అన్నమాట.
స్వీట్ బయట తింటా లేదా?
ఈ కార్తీక మాసంలో అక్కడ అంటే రిజర్వాయర్, అక్కడ రిజర్వాయర్ ఉంది కాబట్టి ఆ నీటిలో స్నానం చేసే వాళ్ళు చేస్తారు.
మేము మా మామ చేస్తా మా మామ పని చేస్తుంటే బాగా ముక్కు బాగా ముక్కవు నువ్వు.
అక్కడే ఈశ్వరుడు ఉంటాడు. అక్కడ వెళ్ళి ఈశ్వరుడికి దండం పెట్టుకుని చాలా పూజలు చేసుకొని చాలా చాలా అంగరంగ వైభవంగా అయితే చేస్తారు. దానితో పాటు ఈ వనభోజనాలు కూడా ఉంటాయి. అక్కడే స్వయంగా వంట చేసుకుని ఉసిరిక చెట్టు, తులసి చెట్టు, ఇంకా ఇంకా ఆ నదిలోని అంటే రిజర్వాయర్ దగ్గర వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ను కూడా పసుపు కుంకుమ వేసి పూజించి చాలా బాగా చేసుకుంటారు. నాకైతే ఇది చాలా నచ్చింది.
అది లేట్, పెద్దోళ్ళు మీరు ఉన్నారు కదా.
నా ఇక్కడ వనభోజనాలు చాలా ఇష్టంగా కూడా తింటారు అందరూ, బంధువులు అందరూ కూడా.
అదే మొత్తం నీదేనా? నువ్వు కాదా? అదేంది?
ఒకవేళ మీది కూడా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం అయితే ఒక కామెంట్ చేయండి.
తిమా బాగా ముక్కు బాగా ముక్కవు నువ్వు.
మీరు కూడా వనభోజనాలు చేశారా బుచ్చిరెడ్డిపాలెంలో రిజర్వాయర్ దగ్గర? ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. అక్కడ వనభోజనాలు చేసేటప్పుడు మీకు కూడా మెమరీస్ ఉంటాయి కదా, ఆ మెమరీస్ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
బయట నువ్వు తీసుకో, పెట్టి చేసుకో. అది లేట్, పెద్దోళ్ళు మీరు ఉన్నారు కదా. మా మామ చేస్తా చేస్తా ఉంటే అదే మొత్తం నీదేనా?